నిజంగా మా హయాంలో మేము చేసింది ఎక్కువ చెప్పుకునేది తక్కువ ఆ చేతకాల మా వాళ్ళకి కూడా తప్పు ఉంది చేసింది ఎక్కువ చెప్పుకునేది తప్పు అది కూడా చూపించు మనం చేసినామని ప్లే చేయి మెడికల్ కాలేజీలు కాక ఇవన్నీ చేసినట్టు మెడికల్ కాలేజీలు కాక పలాసలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ శ్రీకాకుళంలో కిడ్నీ వ్యాధిగ్రస్తులకు పర్మనెంట్ సొల్యూషన్ చూపించాను కిడ్నీ రీసెర్చ్ సెంటర్ ఇన్ పలాస దాదాపు వంద కోట్ల ప్రాజెక్టు ఇది గర్ల్స్ హాస్టల్ ఎస్వి మెడికల్ కాలేజ్ తిరుపతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెంటల్ హెల్త్ అట్ జిజిహెచ్ కడప సూపర్ స్పెషాలిటీ బ్లాక్ అట్ జిజిఎస్ కడప సూపర్ స్పెషాలిటీ బ్లాక్ ఎట్ నే చూడ బిల్డింగ్ ఉందో అసలు క్యాన్సర్ కేర్ సెంటర్ ఎట్ జిజిఎస్ కడప రిమ్స్ జిజిఎస్ కడప అండర్ గ్రాడ్యుయేట్ సీట్స్ పెంచు కర్నూలు లో డయాగ్నోస్టిక్ బ్లాక్ యూజీ పీజీ గర్ల్స్ హాస్టల్ కర్నూలు ట్రామా కేర్ బ్లాక్ కేథల ఆఫ్ కాకినాడ సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ ఎట్ గవర్నమెంట్ హాస్పిటల్ ఫర్ మెంటల్ కేర్ విశాఖపట్నం సిటీ డయాగ్నోస్టిక్ సెంటర్ అండ్ రీజనల్ డ్రగ్స్ స్టోర్ విజయవాడ పీజీ మెన్స్ హాస్టల్ ఎస్ మెడికల్ కాలేజ్ తిరుపతి సిటీ డయాగ్నోస్టిక్ సెంటర్ అండ్ రీజనల్ డ్రగ్ స్టోర్ అట్ తిరుపతి బర్న్స్ వార్డ్ అనంతపూర్ స్టేట్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ కర్నూలు రిమ్స్ జిజీఎస్ శ్రీకాకుళం ఇంక్రీస్ ఇన్ అండర్ గ్రాడ్యుయేట్ సీట్స్ సిటీ డయాగ్నోస్టిక్ సెంటర్ రీజనల్ డ్రగ్ స్టోర్ విశాఖపట్నం బర్న్ స్వాడ్ జీజీహెచ్ కర్నూలు కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ ఇవి కొన్ని చూపిస్తా ఉన్నా పిహెచ్ విలేజ్ క్లినిక్ లు అర్బన్ క్లినిక్స్ మచ్చుకు కొన్ని చూపిచ్చు మేము చేసింది మేము చెప్పుకోవడం మా చేత కదా ఇంకా చాలా ఉండాలి తిరుపతిలో చైల్డ్ పీడియాటిక్ సెంటర్ ఫోటోస్ ఇంకా ఐటీడిఏ పరిధిలో కట్టిన హాస్పిటల్స్ ఇంకా ఇవన్నీ చాలా రావాలి మా వాళ్ళు ఇంకా గేర్లేకర ఇప్పటికి కూడా గేర్లేక రాలేదు